వేయను వెయ్యి. దండ వేయండి. ఓకే, ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నువ్వు మాట్లాడుతానా?
ప్రపంచ కార్మికులందరికీ శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల అరవై ఏడులో వచ్చినటువంటి కార్మిక విప్లవం ఈనాడు మనకు ఎనిమిది గంటల పని దినాలతో పని గంటల కోసం మనందరికీ ఈరోజు ఆ స్వేచ్ఛ లభించిందంటే మేడే కార్మిక దినోత్సవమే కారణమని చెప్పొచ్చు.
ఇప్పుడు దింపండి జెండా.
అటువంటి యొక్క కార్మిక దినోత్సవాన్ని ఈరోజు మన తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పోసిన నాగరాజు గారి యొక్క అధ్యక్షతన మరియు కమిటీ సభ్యులైనటువంటి మిత్రులు అందరికీ, కార్మిక మిత్రులందరి తరపున ఈనాడు కార్మిక దినోత్సవ శుభాకాంక్షల జరు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ యొక్క స్ఫూర్తిని మనము భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా కూడా మనం సమస్త కార్య కార్యక్రమాలకు పునాది అయినటువంటి భగవాన్ విశ్వకర్మ యొక్క జయంతి రోజు కూడా మనకు సంపూర్ణ కార్మిక దినోత్సవంగా గుర్తించుకుంటూ ఈనాడు మనము కేవలం ఒక ప్రపంచ కార్మిక దినోత్సవమే కాకుండా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మాతృభాష, మాతృదేశ అభినివేశము, భక్తిని చాటుకునే విధంగా కార్మికులందరూ కూడా పండుగ జరుపుకోవాలని ఈ కార్మిక దినోత్సవాన్ని విజయవంతంగా ప్రతి సంవత్సరం మనం స్ఫూర్తిదాయకంగా ఈ చేతుల్లోనే శక్తి ఉంది, ఈ చేతులతోనే సమస్త కార్యక్రమాలను పనులను నిర్వహిస్తూ మనందరి తరపున ఈ కార్యక్రమాల్ని మనం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి ఈరో ఈరోజు ఈ శక్తి అనే యుక్తి మనము చేసే చేతుల్లోనే ఉంటుంది. ఆ చేతులతో చేసినటువంటి యంత్రాలు ఈనాడు మనకు సహకరిస్తున్నప్పటికీ మన యొక్క ఐక్యతతోని మన యొక్క శ్రమ శక్తితోనే మనం ఈ యొక్క సమస్త ఫలితాలను పొందుతున్నామనేది గుర్తించుకోవాలి. కాబట్టి ఎక్కడ శక్తిని మనం గౌరవిస్తామో, ఎక్కడ శ్రమను గుర్తిస్తామో అక్కడ మనం విజయము సఫలత పొందుతామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ కూడా జేజేలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై కార్మిక, జై జై కార్మిక.
కార్మికుల నాయకత్వం, కార్మికుల నాయకత్వం, కార్మికుల నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక నాయకత్వం వర్ధిల్లాలి.
మేడే సందర్భంగా మన కార్మిక సోదరులందరూ మరి కమిటీ సభ్యులు అందరూ మనం సమావేశం అవడం జరిగింది. అదే అందులో మే మేడే మేడే కార్యక్రమంలో భాగంగా మన మాతృభాష పరిరక్షణ కమిటీ సభ్యులు అలాగే అధ్యక్షులు మరి వారు ఈ ఈ కార్యక్రమానికి, మేడే కార్యక్రమానికి గెస్ట్గా మన పిలవడం జరిగింది. వారు వచ్చి పిలవంగానే వచ్చినందుకు చాలా సంతోషం. అలాగే మీ సహకార్యం మాకు సంఘానికి ఎప్పుడూ ఉండాలని, మీ సలహాలు సూచనలు మాకు మంచి మార్గంగా ఉండాలని మేము కోరుకుంటూ కోరుకుంటున్నాం సార్.
ప్రపంచ కార్మికులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈనాడు మన యొక్క శక్తిని గుర్తించడంతో పాటు మన భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు ప్రపంచమంతా ఒక కుగ్రామంగా మారింది. ఈ కుగ్రామంగా మారుతున్న సందర్భంలో ఎన్నో ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల రెండు వందల భాషా సమూహాలు, సమాజాలు ఉన్న ఉన్నప్పటికీ ఈరోజు ఆ భాషల్లో చిన్న చిన్న భాషలన్నీ కూడా అంతరించిపోతున్నాయి.
అన్నా
అలా అంతరించిపోవడానికి కారణం ఏంటంటే, ప్రపంచమంతా ఒకటిగా, ఒక గ్రామంగా, ఒక పరిస్థితిగా ఏర్పడిన సందర్భంగా మన పెద్ద పెద్ద అయిన భాషల మధ్యలో చిన్న చిన్న భాషలన్నీ కూడా మటుమాయమైపోతున్నాయి. అయితే అలా మాయమైపోవడంలో ఒక ఆశ్చర్యం లేదు, కానీ అతి ముఖ్యమైనటువంటి లిపి ఉన్నటువంటి భాషల్లో తెలుగు భాష కూడా ఒకటి. ఆ తెలుగు భాష ఇప్పుడు ప్రపంచంలోనే నాలుగవ స్థానంలో అతిపెద్ద భాషగా ఉన్నటువంటి తెలుగు భాష ఈనాడు ప్రపంచ కార్మికులందరికీ కూడా అది మాట్లాడే భాష, చదివే భాష, రాసే భాష, అలాగే ఆలోచించే భాష అనేది గుర్తించాలి. అలా గుర్తిస్తూ మన పిల్లలకు కూడా భాషను వదిలిపెట్టకుండా దాన్ని పరిరక్షించుకునే ప్రయత్నం నిరంతరం చేయాలి. మనం ఈరోజు ఆంగ్ల మాధ్యమంలో బోధించాలి అని కోరుకుంటున్నప్పటికీ మనకు ఆంగ్ల మాధ్యమము ఒకటే కాదు, మనకు అమ్మ భాష అయినటువంటి తెలుగు భాషలో చదివితే అది మనకు ఆలోచన శక్తి అద్భుతంగా పెరుగుతుంది. అప్పుడే భావోద్వే భావోద్భావాలను భావోద్వేగాలను పరిరక్షించుకుంటూ మనిషి సుఖశాంతులతో వర్ధిల్లుతాడు. అందుచేత మనము మన పిల్లలకు ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఇంగ్లీషు నేర్వండి, అన్య భాషలు నేర్వండి, కానీ అమ్మ భాషను మరవద్దు. అలాగే మన శ్రామిక శక్తిని మరవకుండా గౌరవించాలి, ప్రతి ఒక్కరి చేత గౌరవింపబడాలి. శ్రామికుడు లేనిదే శ్రమ జీవనము లేదు, ఫలితాలు ఉండవు. కాబట్టి ప్రతి శ్రామికుణ్ణి గుర్తించాలి, గౌరవించాలి. అలా గౌరవించాలి అంటే మనందరం ఐక్యంగా ఐక్యంగా ఉండాలి, ఆనందపడాలి అనే సత్యాన్ని గుర్తించాలి. కాబట్టి ప్రపంచ కార్మికుల తరపున మనందరి కార్మిక సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. మనందరం ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా వర్ధిల్లాలి. కేవలం పది ఇలా కాకుండా ఇంకా వేలాది మంది జనులతో మనందరం మున్ముందు చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకున్నా. జై కార్మిక, జై శ్రామిక శక్తి, కార్మిక శక్తి, కార్మిక శక్తి, కార్మిక శక్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. May Day, May Day, May Day, May Day.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, మా యొక్క కమిటీ సభ్యులకు మరియు మా అధ్యక్షులు గారికి అందరికీ కూడా నేను మేడే కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన నా యొక్క సోదర సో సోదరులందరికీ నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కూడా మనం ఎక్కడ కూడా కలవడం లేదు. సంఘం ఒక మూడు నాలుగు సంవత్స మూడు మూడు నాలుగు సంవత్సరాలు అయిపోయింది, వెనుకబడిపోయిందని చాలామంది కొద్దిగా రావడం మానేశారు. ఇప్పటి నుండి అన్నగారు ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మన అందరం చేదోడు వాదోడుగా అన్నకుండి చేతనిచ్చి దీన్ని ఇంకా మున్ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను ప్రతి ఒక్క నా కార్మిక సోదరులను కోరుకుంటున్నాను. అందరికీ మేడే మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
అందరికీ మేడే శుభాకాంక్షలు. మన కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లానే ఇక్కడ విశేషించిన మన మాణిక్యం గారికి, అలాగే మన అధ్యక్షులు నాగరాజు గారికి, అలాగే శివగౌడ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ఇన్ని రోజులు మనం కలిసి ఉన్నాము అంటే మరి భగవంతుడు ఇంకో మేడే సంవత్సరం మనకి ఇచ్చాడని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇలాంటి రోజులు చూడలేక ఎంతో మంది ఉన్నారు. భగవంతుడు మనకి ఈ సమయం ఇచ్చాడు కాబట్టి ఇక మీదట మనం కూడా ఐక్యత కలిగి ఈ రోజు నుంచి ఐక్యత కలిగి మనం ముందుకు సాగాలని మనం చేసుకుంటున్నాను. రెండోది ఏంటంటే మరి మొదటి పిల్లరు కొంచెం అన్నన్నట్టు మొదటి పిల్లరు కొంచెం వెనకబడి ఉందని ఒప్పుకున్నాడు. అయితే ఈ రోజు నుంచి మరి గట్టిగా మన అందరం ఈ పిల్లర్ అయితే పిల్లర్ నిలబడాలంటే మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, సిమెంట్ కావాలి, రాడ్ కావాలి. ఒట్టిగా అవ్వదు కదా పిల్లర్ నిలబడాలంటే. అవునంటారా? అవునా అంటారా? ఏమి స్పందన లేదు.
నీళ్ళు కూడా కావాలి.
నీళ్ళు కావాలి, మీ
స్పందన లేదు. ఇప్పుడు ఎలాగుందంటే కథ, ముసలాయన ఒక ఆమెకి కథ చెప్తున్నాడట. చెప్తుంటుంటే తాత తాత కథ చెప్పు అంటుంటే, ఏందిరా కథ చెప్పు అంటే, సరే తాత తాత మనవరాలకి కథ చెప్తున్నాడట. చెప్తూ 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 ఊ అన్నదంట. లాస్ట్కి సౌండ్ లేదంట. సౌండ్ లేకపోతే తాత చెప్పుకుంటూ పోతున్నాడట. పోతూ ఉంటే ఏంది సౌండ్ లేదని చూస్తే మనవరాలకు పడుకుందంట. అట్లా మనం పడుకోకుండా ఏంటి, ఒక మనిషి పిల్లర్గా నిలబడినప్పుడు మనం ఊ సై వరిదిల్లాలంటే ఈ పిల్లర్ కూడా కొంచెం నట్లయ్యి కొంచెం కొంచెం పైకి పైకి ఎత్తిస్తా ఉంటుంది అనమాట.
పైకి ఎదుగుతుంది,
ఒక పిల్లర్ తయారైందంటే ఆటోమేటిక్గా అన్ని పిల్లర్లు కూడా
గొడుగు తయారవుతుంది,
లాభపడిపోతారు.
పడుతుంది.
గొడుగు తయారవుతుంది.
అది మరి మనం అందరం ఒక ఇసుక ఒకరు, కంకర ఒకరు, సిమెంట్ అయ్యి ఒకరు, రాడ్ అయ్యి ఒకరు, అంటే అందరూ అని కాదు కానీ మరి యూనియన్లో ఎవరికైతే సభ్యత్వం ఉందో మన ప్రెసిడెంట్లు ఉండాలి.
నేను నీళ్ళలాగా పనిచేస్తాను.
అందరం కలిసి అందరం కలిసి ఉండాలి.
ఒక గోరు నిలబెట్టాలి.
ఎందుకంటే గతం గత అయిపోయింది. ఇప్పటి నుంచైనా మనం మనలో ఉన్న స్వార్థం అంతా తీసేసి మంచిగా యథార్థంగా ఒకరు ఒకరు కలిసి ముందుకు సాగాలని నా కోరిక, నా ఆశ, నాది ఇది.
నిజంగానే ఎవరైతే నాయకత్వం వహిస్తారో నాయకునికి అండదండ వారి కార్యకర్తలే అవుతారు.
రాములు
ఆ కార్యకర్తలు ఎవరో కాదు, మనమే అవుతాము. ప్రతి కార్మికుడు ఒక కార్యకర్త అవుతాడు. కాబట్టి నాయకత్వం ఇన్ని ఇన్నాళ్లకు ఈ యొక్క ఫలితాలు వచ్చినాయంటే ఎంతో మంది నాయకులు తమ యొక్క త్యాగాల మీద ఇలాంటి యొక్క మంచి రోజు పండగ రూపంలో జరుపుకునే అవకాశం కల్పించిందంటే ఎంతో మంది త్యాగాన్ని చేశారు కాబట్టి ఆ త్యాగాల ఫలితమే ఈనాడు మనం స్వేచ్ఛా విహంగాల్లాగా ఎనిమిది గంటల పని దినాలను ఆ స్వచ్ఛందంగా సేవాభావంతో మనము ఆస్వాదిస్తున్నాం.
నువ్వు వెళ్ళు. వద్దు వద్దు,
కాబట్టి కార్మిక శక్తిని మనం గౌరవించి మన నాయకత్వాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటూ శ్రీనివాస్ గారు చాలా చక్కగా కోరారు.
అక్కడ ఉంచానా?
వారిని కోరికను అందరూ మన్నించాలని తెలియజేస్తూ.
నమస్తే. తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అన్నా నువ్వు రా అన్నా.
తెలంగాణలో మన ఏ మూలనున్నో కార్మికులు అనేటోళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు అనేది సభ్యత్వం తీసుకోవాలి, తెలంగాణ కార్డు తీసుకోవాలి. తెలంగాణ ఏవే పథకాలు పెట్టినా అవన్నీ మనం నిర్ణయించుకోవాలి, తీసుకోవాలి. ఏది కూలి పని చేసేటోళ్ళు మనం భవన నిర్మాణమైన కార్మికులే కాకుండా వ్యవసాయం చేసేటోళ్ళు కూడా ఈ కార్డు తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈ కార్డు తీసుకోవాలి. ఒక ఆడపిల్ల పెడితే ముప్పై వేలు, మళ్ళీ ఒక ఆడపిల్లకి ముప్పై వేలు, ఏ డబ్బులు అయినా ఏవైనా గవర్నమెంట్ వచ్చే సబ్సిడీ ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అలాగే ప్రమాద శాతం ఎవరన్నా చనిపోతే ఐదు లక్షలు వస్తాయి, అవి కూడా తీసుకోవాలి.
అక్కడ ఉండు.
ప్రతి ఒక్కరు కార్డు తీసుకొని ప్రతి ఒక్కరు నిర్ణయించుకుని మనం తెలంగాణ స్టేట్లో ఎక్కడైనా భవన నిర్మాణ కార్మికులు అంతా ఏకమై ఉంటే మన అందరికీ మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నా. అదే పూర్వంగా ఉండాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వదిలాలి కార్మికుల.
మేడే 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 వర్ధిల్లాలి వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మాట్లాడా?
May Day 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 వర్ధిల్లాలి వర్ధిల్లాలి. మేడే వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఓ మేడే May Day.
ఓకే, వెళ్ళిపోండి, వెళ్ళండి వెళ్ళండి సార్, నడండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. స్లోగా స్లోగా వెళ్ళండి.
భారత్ మాతా కీ.
స్లోగా ఉన్నారు వాళ్ళు.
ఫోటో మంచి రావాలి రాజనా. ఓ రాజనా.
తీద్దాం తీద్దాం, మంచిగా వస్తుంది, మంచిగా దండ.
రండి రండి పైకి రండి సోదరులందరూ చేయండి. మేడే మేడే వర్ధిల్లాలి వర్ధిల్లాలి. మేడే మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి వర్ధిల్లాలి. మేడే మేడే.
ఓకే, వేసుకుంటారండి ఒకరు ఒకరు.
ఏ నడవ తీస్తాం పాస్వర్డ్ నిలాడు.
చంద్రం
మంచినీళ్ళు చలివేంద్రం ఉంటే ఆగుదాం, లేదంటే వర్ధిల్లాలి వర్ధిల్లాలి
మే
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఓకే
మేడే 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
రావాలి.
మేడే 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 కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ. మేడే మేడే మేడే
వెళ్ళండి. ఓకే రెడీ వేసాడు గాంధీ గారికి. ఓకే ఇంకెవరన్నా నుంచి అందరూ అయిపోయారా? ఓకే అండి.
మేడే మేడే వర్ధిల్లాలి వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్దిల్లాలి వర్దిల్లాలి మేడే వర్దిల్లాలి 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 కార్మికుల ఐక్యత వర్దిల్లాలి. ఓకే.
ఈరోజు మేడే సందర్భంగా కార్మికులంతా ఐక్యత అయ్యి మరి బైక్ ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈరోజు పాపిరెడ్డి కాలనీలో మరి కార్మిక సోదరులందరూ బైక్ ర్యాలీ చేసి రావడం జరిగింది. మన విశ్వకర్మ దేవాలయము ఉంది, ఆ విశ్వకర్మ దేవాలయం దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే విశ్వకర్మ దేవాలయానికి రావడానికి కారణం అంటే ఏంటంటే, మరి ఈ బైక్ ర్యాలీ చేసుకుని రావడానికి కారణం ఏంటంటే, మరి మన విశ్వాన్ని నడిపించే విశ్వకర్మ మరి ప్రతి ఒక్కరూ చేతి వృత్తుల వారు అందరికీ ఆదర్శమైన మన ఏమంటారండి అందరికీ చేతి వృత్తుల వాళ్ళందరూ కూడా విశ్వకర్మని ఆయన ఆరాధించాల్సింది కాబట్టి ఆ సందర్భంగా ఈ మరి ఆ విశ్వకర్మ దేవాలయానికి రావడం, ఆయన దర్శించుకోవడం జరుగుతుంది.
ఆరాధించాలి.
మరి జరిగింది, దర్శించుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంగా మేము బైక్ ర్యాలీ చేసుకుని విశ్వకర్మ దేవాలయంగా వచ్చి మరి ఆ దేవస్థానానికి వచ్చి ఆ విశ్వకర్మ దేవుణ్ణి మనం దర్శించుకోవడం జరిగింది. మాతృభాష పరిరక్షణ అధ్యక్షులు మాణిక్యం మాస్టర్ గారు మరి మాకు సంఘం స్థాపించిన కాడి నుంచి ఎన్నాళ్ళ నుంచో ఆయన సలహాలు సూచనలతో మేము నడుస్తూ జరుగుతుంది. మా ప్రతి కార్యక్రమంలో కూడా వారు పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మరి ఇలాగే మీ సహకార సహకారాలు అందించాలని కోరుతున్నాం.
ధన్యవాదాలు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే మే ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ప్రపంచ కార్మికులందరినీ కూడా ఐక్యం చేసినటువంటి రోజని, అలాగే కార్మికులకు కావలసినటువంటి హక్కుల పరిరక్షణ కోసం పోరాడి గెలుచుకున్నటువంటి మంచి రోజు ఈ మేడే దినోత్సవం. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడినటువంటి ఈ రోజును, ఈరోజు సందర్భాన్ని ప్రపంచ కార్మికుల శ్రామిక శక్తిని, వాళ్ళ శ్రమశక్తిని గౌరవిస్తూ వారికి ఎనిమిది గంటల పని దినాల యొక్క కార్యాచరణను అందిస్తూ సమాన పనికి సమాన వేతనం అనే ఒక నినాదాన్ని సృజించి వారి యొక్క శ్రమశక్తికి గౌరవాన్ని ఇచ్చినటువంటి ఒక మంచి రోజు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి రోజు. అటువంటి రోజు కూడా భారతదేశంలో, భారత సనాతన ధర్మంలో కూడా ఒక అద్భుతమైనటువంటి మనకు ఉన్నది. అటువంటి శక్తి నడిపించినటువంటి శక్తి ఒకటి ఉన్నది, అదే మన విశ్వకర్మ భగవాన్. ఆయన అన్ని వృత్తులకు కూడా ఆది దైవము. ఆయన దేవశిల్పిగా పేరుగాంచి ప్రపంచ కార్మికులకు ఆయన దిశానిర్దేశం చేసి మార్గదర్శనం చేసి అందరికీ శ్రమ శ్రామికులకు కానీ, రైతులకు కానీ, ప్రజలకు కానీ వారు ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఇటువంటి అన్నీ సమకూర్చే శక్తిని, యుక్తిని ప్రసాదించినటువంటి వ్యక్తి మన విశ్వకర్మ భగవానుడు. అటువంటి విశ్వకర్మ, విశ్వకర్మ లేని విశ్వంబు లేదు అన్నారు వేమన గారు. అటువంటి మహానుభావుని యొక్క, అటువంటి మహాదైవశక్తి అయినటువంటి విశ్వకర్మ భగవానుని సన్నిధానమైనటువంటి విశ్వకర్మ దేవాలయం పాపిరెడ్డి కాలనీ శేర్లింగంపల్లి, ఆ దేవాలయం దగ్గరికి వచ్చి ప్రపంచ కార్మిక శక్తి గౌరవాన్ని అక్కడ ఇక్కడ మళ్ళీ గుర్తు చేసుకుంటూ భారతీయ సనాతన ధర్మాన్ని మరొకసారి ప్రజలకు తెలియజెప్పడం కోసమని ఈ విశ్వకర్మ భగవానుని యొక్క సందర్శనం చేయడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి ప్రపంచ కార్మికులందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ఏమిటి అంటే మన యొక్క శ్రమశక్తికి ఎంతో విలువ ఉంది. ఈ రక్తపు చుక్కలో శ్రామిక శక్తి యొక్క ఆ యొక్క విశేషాలు ఎన్నో దాగి ఉన్నాయి. కాబట్టి అటువంటి శక్తిని మనం ఈనాడు ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచ పటం పైన భారత యొక్క భారతదేశం యొక్క విజ్ఞాన సంపదను మనము తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన సనాతన ధర్మం యొక్క గొప్పదనాన్ని తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అందుచేతనే ఈనాడు విశ్వకర్మ భగవానుడు కార్మిక దినోత్సవం అంటే మొట్టమొదటి జరుపుకోవాల్సింది విశ్వకర్మ భగవానుని యొక్క సన్నిధానంలోనే. కావున ఈరోజు మనం విశ్వకర్మ భగవానుని సన్నిధానంలో మన కార్మిక సోదరులందరి ఐక్యతతో ఈనాడు మనం ఇక్కడ సమ సమీకరించడం జరిగింది. వారందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా విశ్వకర్మ భగవానుని ఆశీస్సులు సంప్రాప్తించాలని, సకల సంపదలు సృజించే శక్తి ఈ భగవాని ఆశీస్సులతో అందుకోవాలని, వాళ్ళు సుఖశాంతులతో వర్ధిల్లాలని, అలాగే ప్రతి మనిషి యొక్క మానసిక శక్తి బలోపేతం కావాలి అంటే మాతృభాషలోనే చదవాలి, మాతృభాషలోనే రాయాలి, మాతృభాషలోనే మాట్లాడాలి. అయితే ప్రపంచం ఒక ఒక కుగ్రామంగా మారిన ఈ కాలంలో మనకు అందరినీ కలిపే భాష ఏది అని ప్రశ్న తీసుకొచ్చి ఇంగ్లీషు ఒక్కటే ప్రపంచ భాష అంటున్నారు. కానీ ఇంగ్లీషు ఒకటే ప్రపంచ భాష కాదు. అందులో ఇంగ్లీషు తర్వాత అది ఇంగ్లీషు వాళ్ళ యొక్క ప్రాభవం వల్ల, ప్రాబల్యం వల్ల అలా జరిగిందే తప్ప అంతకంటే గొప్ప భాషలు ప్రపంచంలో ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు. అది మన తెలుగు భాష. అది ప్రపంచంలో నాలుగవ స్థానంలో నడుస్తున్నటువంటి భాష. అన్నిటికంటే మొదటి భాష చైనా భాష ఎక్కువగా మాట్లాడతారు. దాని తర్వాతనే ఇంగ్లీషు, ఆ తర్వాతనే మరొకటి. కాబట్టి మన భాష ఏది తక్కువ కాదు. మన భాషలోనే మనము మన భావ ప్రసరణ జరిగితే మనందరం కూడా మన మన్ మానసిక శక్తి బలోపేతమై విజ్ఞాన సంపదను, కొత్త కొత్త ఆవిష్కరణలను మనం సంపాదించుకోవచ్చు. మనకి ఈనాడు సున్నాను తీసుకొచ్చినటువంటి భరద్వాజుడు భరత మహర్షి నాట్య శాస్త్రాన్ని అందించాడు, కులశాస్త్రాన్ని, జ్ఞాన విజ్ఞానాన్ని, సైన్స్ని అందించినారు. చరకుడు వైద్యాన్ని ఇచ్చాడు, విశ్వకర్మ విజ్ఞాన సంపదను ఇంజనీరింగ్ ఇచ్చాడు. ఆ ఇంజనీరింగ్ ద్వారానే ప్రతి కార్మికుడు ఇవాళ బతకగలుగుతున్నాడు. పలుగు, పార, గొడ్డలి, చానము, సుత్తే, ఆ కొడవలి ఇవన్నీ కూడా విశ్వకర్మ భగవానుని యొక్క సృజనాత్మక శక్తి నుంచి వచ్చినటువంటి. కాబట్టి మనము మన యొక్క భారతీయ సనాతన ధర్మ సంప్రదాయంలో తెలుసుకోవాల్సినటువంటిది విజ్ఞానం ఎంతో ఉంది. ఆ విజ్ఞానాన్ని అందుకోవాలంటే మాతృభాషలోనే చదువుకోవాలి. అయితే ఇతర భాషలు చదువుకోవద్దని కాదు, అన్ని భాషలు చదువుకోవాలి. అన్ని భాషల కన్నా అమ్మ భాషే మిన్న. కాబట్టి అమ్మ భాషలో మనం అర్థం చేసుకుంటాము, దాన్ని అర్థం చేసుకున్న దాన్ని అతి సమర్థంగా వినియోగించగలుగుతాము, తెలియజెప్పగలుగుతాం. అందుకే ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ విజ్ఞానాన్ని సంప్రాప్తించండి, ప్రోధి చేసుకోండి. ఓ కార్మిక శక్తి మీ అందరి యొక్క ఇంజనీరింగ్ శక్తిని ఈ విశ్వానికి అందించండి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవశిల్పులు అవుతారు. మీ దే దైవత్వంతోనే ఈ ప్రపంచం ఒక వినూత్నంగా తయారవుతుంది. అందుచేత ప్రపంచ కార్మికులకు ఇదే నా విజ్ఞప్తి. మీరందరూ కూడా మాతృభాషలో చదువుకోండి, అన్య భాషలో అభ్యాసం చేయండి. ఆ ఉద్యోగాని కోసం అన్య భాష, మన యొక్క ఆత్మశక్తి కోసం అమ్మ భాష, దీన్ని అందరినీ గౌరవించండి. అమ్మను నమ్మిన వాడే, అమ్మను ప్రేమించిన వాడే వాడు గొప్పవాడవుతాడు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. కాబట్టి అమ్మకు జేజే, నాన్నకు జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, కమ్మని భారత భూమికి జేజే అన్నారు. అటువంటి చిన్న చిన్న పద్యాలను, పాటలు ఎంతో కమ్మనైనటువంటి భాష అయినటువంటి అమ్మ భాషలో నేర్పితే పిల్లలు చాలా ఆనందిస్తారు, అర్థం చేసుకుంటారు, మంచి సమర్థవంతులై విజ్ఞానాన్ని వెదజల్లుతారు ప్రపంచానికి. కాబట్టి ఈ సందర్భంగా ప్రపంచ కార్మిక వ్యక్తి సోదరులందరికీ చేస్తున్న విజ్ఞప్తి ఇదే. మనం ఈనాడు నేర్చుకోవాల్సినటువంటి విజ్ఞానాన్ని మనద మన ఆత్మ భాషలో నేర్చుకోవాలి, మన అమ్మ భాషలో నేర్చుకోవాలి. మన జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు. కాబట్టి ఆ జన్మభూమిలో మన జన్మ మనకు జన్మనిచ్చిన వారిని, మనము జన్మించినటువంటి ఈ నేలను, మనకు అన్నం పెట్టే ఈ శ్రామిక శక్తిని, మనకు అన్నం పెట్టేటటువంటి ఈ యొక్క పుణ్యభూమిని మనం గుర్తించుకోవాలి, గౌరవించుకోవాలి, ప్రేమించుకోవాలి. ఆ ప్రేమను పంచినప్పుడే మనందరం మనము మనము ఒక వ్యక్తులుగా, ఒక శక్తులుగా, ఒక మహా వ్యక్తులుగా, మహర్షులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఈ సందర్భాన్ని ప్రపంచ కార్మికులందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై మాతృభాష, జై మాతృభూమి, జై మాతృదేశ విజ్ఞానం. సత్యం.
తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం
తెలంగాణ భవన కార్మిక సంక్షేమ సంఘం అభివృద్ధి అభివృద్ధి సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సిద్ధ్యర్థం సకల దోష నివారణార్థం పరిహారార్థం అష్టశిక్ష సిద్ధ్యర్థం సకల దేవతనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ గాయత్రి విశ్వకర్మ మహా మహాలింగేశ్వర పూజాం కరిష్యే.
సంఘం అభివృద్ధి గురించి.
ఆర్తిస్తాను.
ఆ, సరే.
హర హర మహాదేవ. ఓం నమో పార్వతే పదే హర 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 మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, శంభో శంకర.
విశ్వకర్మ భవానికే, విశ్వకర్మ భవానికే, విశ్వకర్మ భవానికే.